بسم الله الرحمن الرحيم. وإذا سألك عبادي عني فإني قريب أجيب دعوة الداعي إذا دعاني فليستجيبوا لي وليؤمنوا بي لعلهم يرشدون. الحمد لله رب العالمين.
సమస్త స్తోత్రాలు సకల లోకములకు ప్రభువు, పాలకుడు, పోషకుడు, సర్వ సృష్టికర్త అయిన ఆ అల్లాహ్కి మాత్రమే చెల్లుతాయి. తమాం తారీఫే అల్లాహ్కి. ఎందుకంటే సోదరులారా, అల్లాహ్ ఆయనే భూమి ఆకాశాలను, వాటి మధ్య ఉండేటువంటి సమస్త వస్తువులను కేవలం 6 దినాలలో సృష్టించి ఈ సృష్టి సామ్రాజ్యంపై తన యొక్క అధికార పీఠాన్ని అధిష్ఠించాడు. సమస్త సృష్టి రాశులు ఆయన ఆజ్ఞ ప్రకారమే నడుస్తున్నాయి. సమస్త జీవరాశులు ఆయనపైనే ఆధారపడి జీవిస్తున్నాయి. కాబట్టి హమ్ద్ అనేది అల్లాహ్కి మాత్రమే చెల్లుతుంది. అయితే సోదరులారా, ఈ సందర్భంగా నేను మీ ముందు చెప్పబోయే అంశము అల్లాహ్ కబ్ దువా కుబూల్ కరేగా. ఆ అల్లాహ్ మన దువా ఎప్పుడు అంగీకరిస్తాడు? శ్రద్ధగా గ్రహించండి సోదరులారా, ప్రతి ముస్లిం తప్పకుండా అర్థం చేసుకుని ఆచరించవలసినటువంటి అంశం ఇది. ఎందుకంటే నేడు మన సమాజంలో అందరూ అల్లాహతో దువా చేస్తారు. అయితే మన దువా ఆ అల్లాహ్ వద్ద అంగీకరింపబడుతుందా లేదా అనేది మాత్రం చాలా మంది ఆలోచన చేయరు. అందుకే ఇన్షాల్లా నేను ఈ అంశాన్ని మీ ముందు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను, అర్థం చేసుకోండి. మరి ఖురాన్ మరియు సహీ హదీసుల ఆధారంగా అనేక విషయాలు ఈ అంశంపై చెప్పబడి ఉన్నాయి. ముందుగా నేను ప్రారంభంలో సూర్య బకరా 2వ అధ్యాయం ఆయత నెంబర్ 186 పఠించాను. ఈ ఆయతలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు,
వా ఇజా సఅలక ఇబాది అన్ని ఫఇన్ని ఖరీబు ఉజీబు దావతద్దాయి ఇజా దఆని ఫల్యస్తజీబు లి వల్యుమిను బి లఅల్లహుం యర్షుదూన్.
ఓ ప్రవక్త, నా దాసులు నా గురించి నిన్ను అడిగితే వారికి నేను అత్యంత సమీపంలో ఉన్నానని, పిలిచేవాడు నన్ను ఎప్పుడు పిలిచినా అతని పిలుపును ఆలకించి అతని మొరను ఆమోదిస్తానని వారికి చెప్పు. అయితే వారు కూడా నా ఆదేశాన్ని శిరస వహించాలి, నన్ను విశ్వసించాలి, తద్వారానే వారు సన్మార్గ భాగ్యం పొందగలుగుతారు అంటున్నాడు అల్లాహ్. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ ఆయతులో ఆ అల్లాహ్ మన దువా ఎప్పుడు అంగీకరిస్తాడంటే చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఏంటి? పిలిచేవాడు నన్ను ఎప్పుడు పిలిచినా అతని పిలుపు ఆలకించి ఆమోదిస్తానని ఓ ప్రవక్త చెప్పు. అన్ని ఫ ఇన్ని ఖరీబు, అయితే వాడు డైరెక్ట్గా నన్ను నాతో దువా చేయాలి, నేను వాడి యొక్క దువా అంగీకరిస్తాను, కుబూల్ చేస్తాను అంటున్నాడు. చూడండి సోదరులారా, అయితే ఇక్కడ అల్లా సుబ్హానహు వ తఆలా ఒక కండిషన్ పెడుతున్నాడు. ఏంటి కండిషను? అయితే వారు కూడా నా ఆదేశాన్ని శిరస వహించాలి, నన్ను విశ్వసించాలి అంటున్నాడు. ఏంటి అల్లా ఆదేశాన్ని శిరస వహించడం అంటే, అల్లాని విశ్వసించడం అంటే ఏంటి? దీని గురించి ఖురాన్ మరియు సహీ హదీసులు ఏం చెప్తుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే అనేక విషయాలు ఉన్నాయి. కానీ మనం కాస్త క్లుప్తంగా తెలుసుకోవాలి అంటే అల్లా యొక్క ఆదేశము, ఆ అల్లాని తప్ప మరెవ్వరిని ఆరాధించరాదు, ఆ అల్లాకి మరెవ్వరిని భాగస్వామ్యాన్ని కల్పించరాదు, ఎవరిని సాటి కల్పించరాదు. సజ్దా అనేది ఆ అల్లా ముందు మాత్రమే జరగాలి. ఇన్నని అల్లాహు లా ఇలాహ ఇల్లా అనా ఫఅబిదూని వఅకిమిస్సలా. ఇది అల్లా ఆదేశం. విశ్వాసం ఏంటి? మంచి చెడు, లాభం నష్టం, జీవం మరణం అన్నీ కూడా ఆ సకల లోకాలకు ప్రభు అయిన అల్లా వైపు నుంచి వస్తాయని గట్టిగా నమ్మడాన్నే విశ్వాసం అంటారు. ఎవరిలో అయితే ఈ రెండు కండిషన్స్ ఉన్నాయో అల్హమ్దులిల్లా వారి యొక్క దువా నేను అంగీకరిస్తాను అని అల్లా సుబ్హానహు వ తఆలా ఈ ఆయతలో అంటున్నాడు. మరి మన సమాజంలో ఎంతమందిలో ఈ కండిషన్స్ ఉన్నాయి ఆలోచన చేయండి సోదరులారా. ఎందుకంటే నాకు తెలిసి చాలామంది దువా అనే విషయం వచ్చేటప్పటికి గుమ్మరా అయిపోయాం మనం. ఎందుకంటే అల్లా సుబ్హానహు వ తఆలా మా యొక్క దువా వినడేమో, అంగీకరించడేమో, ఎందుకంటే మేము ఎన్నో కన్ని పాపాలు చేసి ఉంటాము కదా, అందు గురించి అల్లా మా దువా వినడు అనే అజ్ఞానంతో చాలామంది ఈ దునియాలో ప్రవక్తల వసీలాతో దువా చేసేవారు ఉన్నారు. ఇంకా చాలామంది ఖబర్ల ముందు ఔలియాల బాబాల పేరుతో వారి యొక్క తలలు వంచి సజ్దా చేస్తూ వారి యొక్క వసీలాతో సిఫార్సు కోరుకుంటూ ఈ దునియాలో దువా చేసుకునేవారు ఉన్నారు. ఇంకా చాలామంది ఇమాముల యొక్క భరోసాపై, ఇమాముల యొక్క దువాపై ఆధారపడేవారు ఉన్నారు. అస్తగ్ఫిరుల్లాహ్. చూడండి సోదరులారా, ఈ యొక్క తరీకా ఇస్లాంలో ఉందా? ఎంత మాత్రం లేదు, జాయిజ్ కాదు. మరి ఏంటి అంటే ఈ తరీకా ఇస్లాంలో షిర్క్ మరియు బిదాత్ అయిపోయింది. అందుకే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పాడు, అన్నీ ఫఇన్ని ఖరీబు, దువా చేసేవాడు, అల్లాహ్ని పిలిచేవాడు డైరెక్ట్గా పిలిస్తే వాడి యొక్క దువా నేను కుబూల్ చేస్తాను అంటాడు. చూడండి సోదరులారా, మన యొక్క దువా కుబూలు అయ్యే విషయాల్లో ఒకటి ఇది చాలా ప్రధానమైనది. మనం అల్లాని డైరెక్ట్గా దువా చేయాలి. మధ్యలో ఔలియాల, బాబాల, ఇమాల, ఇమాముల, నబీల వసీలా ఉండకూడదు. డైరెక్ట్గా దువా చేయాలి. అల్హమ్దులిల్లాహ్. చూడండి సోదరులారా, నేను ఒక విషయం చెప్తాను. రెండోది ఏంటి? బిదాత్. బిదాత్ వదిలేసి దువా చేస్తే వారి దువా అంగీకరింపబడుతుంది అని చెప్పబడుతుంది. దైవ ప్రవక్త ముసలా చెప్తున్నారు హదీసులో, ఇన్నల్లాహ తౌబ అన్ కుల్లి సాహిబి బిదా. ఎవరైతే బిదాత్ను వదిలేసి దువా చేస్తారో వారి దువా అంగీకరింపబడుతుంది. బిదాత్ కలిగి దువా చేస్తే వారి దువా అంగీకరింపబడదు. హత్తాయదా బిదాతహు, ఆ బిదాత్ అనేది అతి చిన్నదైనా సరే. అయితే బిదాత్ అంటే ఏంటి? చాలా మందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. బిదాత్ అంటే ఇస్లాంలో లేనటువంటి ఆచరణను ఇస్లాంలో ఉంది అని ఆచరించడం. ఇంకా నవీన పోకడలను, కొత్త పోకడలను ధర్మంలో సృష్టించడం, ఇది కూడా ధర్మమేని ఆచరించడం. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పని విషయాన్ని చేయడం, స్వయంగా దైవ ప్రవక్త ఆచరించని విషయాన్ని ఆచరించడం, ఇది బిదాత్ అంటారు. చూడండి, ఉదాహరణకి ఇస్లాంలో హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు ఉన్నాయా? లేవు. అలాగే చనిపోయిన రోజు దినాలు, గార్మీలు, బార్మీలు, చాలిస్మాలు, బర్సీ రోజు, సంవత్సరికాలు, చనిపోయిన వారి యొక్క తలల వద్ద ఖురాన్ పారాయణం చేస్తూ ఉంటారు. అవి ఇంకా చనిపోయిన వారిని పిలవడాలు, ఖురాన్ ఖానీలు, ఫాతెహాలు, చనిపోయిన వారి పేరు ఇస్తూ ఉంటారు ఫాతెహాలు. ఇంకా షబ్బే బరాత్ రోజున ఆత్మలు పిలిచి మూలన పదార్థాలు పెట్టి మా యొక్క పెద్దలు వస్తారు, ఇవి తింటారు అని అక్కడికి పంపించడాలు. ఇంకా ఆ రోజు కొత్త ఆత్మలు పాత ఆత్మలు కలుస్తాయి, మమ్మల్ని ఆశీర్వదిస్తాయి అని విశ్వసించడాలు, ఇవన్నీ కూడా బిదాతులు సోదరులు. ఇస్లాంలో ఎక్కడా లేవు ఇవన్నీ బిదాతులు. మరి ఎవరైతే ఇలాంటి బిదాత్ కలిగి ఉంటారో, తప్పు ఆచరణ కలిగి ఉంటారో వారి యొక్క దువా అంగీకరింపబడదు అని ఇక్కడ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. చూడండి, బిదాత్ ఎంత ప్రమాదకరం అంటే మన ఉలమా చెప్తున్నారు. ఒక వ్యక్తి తావీజు ధరించాడు, ఒక వ్యక్తి బిదాత్ చేశాడు. తావీజ్ అంటేనే షిర్క్.
తావీదు ధరించి ఎవడైతే ఆ స్థితిలో మరణిస్తాడో వాడు జన్నతుకు వెళ్ళడన్నారు. ఎందుకంటే వాడు కుఫ్ర్ చేశాడు. తావీదు ధరించడం షిర్క్, దీనికంటే పెద్దది బిదాత్ అన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి తావీదు ధరిస్తే ఆ వ్యక్తి మాత్రమే గుమ్రైపోతాడు. బిదాత్ చేస్తే ఎంతమంది అయితే ఆ యొక్క బిదాత్లోకి వస్తారో, ఆ తప్పుడు ఆచరణలోకి వస్తారో వాళ్ళందరూ గుమ్రైపోతారు. ఉదాహరణ చూడండి, చాలా మంది తెలిసి కూడా పుట్టినరోజులు చేసుకుంటుంటారు, హ్యాపీ బర్త్డే దావత్ ఇస్తారు పుట్టినరోజు చేసుకున్నప్పుడు, ఖాందాన్ అంతా వెళ్తుంది. కొంతమందికి ఇష్టం లేకపోయినా ఆడు ఏమైనా అనుకుంటాడేమో అని కుటుంబ సంబంధం గురించి వెళ్తూ ఉంటారు కదా. పుట్టినరోజు అనేది బిదాత్. మిలాదున్ నబీయే దైవప్రవక్త ముహమ్మద్ వారు పుట్టినరోజు చేయడమే బిదాత్ అన్నారు. షేఖుల్ ఇస్లాం ఇబ్నె బాజ్ రహిమహుల్లాహ్ వారు బిదాత్ అని చెప్పారు. ఇంకా ఎంతో మంది ఇస్లామియా స్కాలర్స్ ఇది బిదాత్ అని చెప్పారు. ఉలమాపై ఏకాభిప్రాయం కూడా ఉంది. కానీ చాలా మంది చేస్తూ ఉంటారు కదా. చేసిన వాడు ఎవడైతే ఇది చేస్తూ ఉంటాడో, ఎంతమంది అయితే హాజరవుతూ ఉంటారో, హాజరైన వారు కూడా బిదాత్ చేశారు, ఆ పాపం ఉంది. ఇంకా వారి యొక్క పాపం కూడా చేసిన వాడిపై పడుతుంది. కాబట్టి సోదరులారా, ఒక బిదాత్, కుల్లు బిదాతిన్ జలాల వ కుల్లు జలాలతిన్ ఫిన్నార్ అన్నారు. ఒక బిదాత్ మార్గభ్రష్టతకి వెళ్ళిపోతుంది. ఒక మార్గభ్రష్టత బిదాత్ వెళ్ళిపోతుంది. బిదాత్ చేసేవాడికి హరాం వెళ్ళిపోతుంది, జహన్నంలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి సోదరులారా, దాన్ని వదిలేయాలి, అల్లాతో దువా చేయాలి. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన యొక్క దువా అంగీకరిస్తాడు. రెండు విషయాలు చెప్పాను. మూడవది ఏంటంటే, అజా సమయంలో, అజా అవుతుంటుంది కదా, అజా సమయంలో ఎవరైతే దువా చేస్తారో వారి యొక్క దువా అంగీకరింపబడుతుంది అన్నారు. ఏంటి దలీల్? దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు, ఇదా నూదియ బిస్సలా ఫుత్తిహత్ అబ్వాబుస్ సమా. ఎవరైతే అజా సమయంలో దువా చేస్తారో వారి దువా అంగీకరింపబడుతుంది. ఎందుకంటే ఆ సమయంలో ఆకాశ ద్వారములు తెరువబడతాయి అని. అజా సమయంలో ఆకాశ ద్వారములు తెరువబడతాయి. ఎవరైతే ఆ సమయంలో దువా చేస్తారో అల్హమ్దులిల్లాహ్ వారి దువా అంగీకరింపబడుతుంది. అజా అది ఫజర్, జోహర్, అస్ర్, మగ్రిబ్, ఇషా ఏదైనా కానీ దువా చేయాలి. ఎలా చేయాలి? ముస్తీజబత్ దువా. ఆ దువా ఎలా చేయాలి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు, మస్జిద్లో ముఅజ్జిన్ అజా ఇస్తాడు కదా, అజాకి సమాధానం చెబుతూ చేయాలి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. చూడండి, ఒక పదానికి ఒక పదానికి మధ్యలో చిన్న గ్యాప్ ఉంది కదా, 10, 15, 20 సెకండ్లు ఉంటుంది ఆ గ్యాప్. మౌజిన్ అజా ఇచ్చినప్పుడు ఆ అజా పలుకులను పలుకుతూ ఆ గ్యాప్లో దువా చేయాలి.
అర్థమైందండి నేను చెప్పింది? మౌజీన్ అజా ఇస్తాడు కదా, ఆ అజాకి సమాధానం చెబుతూ ఏ గ్యాప్ అయితే ఇస్తాడో ఒక పదానికి ఒక పదానికి మధ్యలో ఒక 10 సెకండ్స్ లేదా 15-20 సెకండ్స్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ అస్తగఫిరుల్లా దువా అయిపోయింది. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి, సుబ్హానల్లాహి వ బిహమ్దిహి, సుబ్హానల్లాహి దువా అయిపోయింది. చిన్ని దువా. వీటి యొక్క ఫజీలత్ ఏంటో తెలుసా సోదరులారా? వీటి యొక్క ఫజీలత్ ఏంటో తెలుసా సోదరులారా? అస్తగఫిరుల్లా, ఎవరైతే ఈ యొక్క చిన్న మాట అంటారో, అల్హమ్దులిల్లాహ్ చిన్న దువా చేస్తారో వారి యొక్క పాపాలు క్షమించబడతాయి, వారి యొక్క రిజ్క్ ప్రసాదిస్తాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, ఉపాధి ప్రసాదిస్తాడు. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి, ఈ యొక్క చిన్న మాట ఏంటో తెలుసా సోదరులారా? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ దునియాలో ఉపాధిని ఇవ్వడమే కాదు, సముద్రపు నురుగుకు సమానంగా పాపాలున్నా కానీ ఆ పాపాలన్నీ కూడా ఆ దాసుడి యొక్క పాపాలు క్షమించబడతాయి. చిన్న చిన్న దువా అల్హమ్దులిల్లాహ్ చేయాలి సోదరులు, ఆచరణ చేయాలి, అంగీకరింపబడతాయి. అయితే నాకు తెలిసి ఈ ఆచరణ ఎంతమంది చేస్తుంటారు? చాలా మంది ఇందులో వెనుకబడి ఉన్నారు. ఎందుకంటే అజా సమయంలో దువాని పక్కన పెట్టండి, అసలు మౌజీన్ యొక్క మాటకి సమాధానం కూడా చెప్పరు. ఈ దునియాలో ఉండేటువంటి అనేక వ్యర్థమైనటువంటి విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు అజా సమయంలో. వ్యర్థమైన విషయాలు చాలా మంది అయితే టీవీలు కూడా చూసుకుంటూ ఉంటారు. చూడండి సోదరులారా, ఎంత ఘోరం అంటే అది ఒక ముస్లిం యొక్క లక్షణం కాదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక విలువైనటువంటి సమయాన్ని పెట్టాడు ఈ భూమిపై దాసుడికి. ఆ సమయంలో దువా అల్హమ్దులిల్లాహ్ ఆ సమయాన్ని మనం వినియోగించుకుంటే అల్హమ్దులిల్లాహ్ ఫాయిదా ఉంది. ఇక నాలుగోది ఏంటి? అజాకి మరియు ఇకామత్కి, అజాకి మరియు ఇకామత్కి మధ్యలో దువా అంగీకరింపబడుతుంది అని చెప్పబడి ఉంది. దీని యొక్క దలీల్ ఏంటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు, అద్దువా లా యరద్దు బైనల్ అజాని వల్ ఇకామి. ఎవరైతే అజా సమయానికి మస్జిద్కి వచ్చి చక్కగా 2 రకాతులు ఎన్ని సున్నతులు ఉన్నాయో అన్ని చదువుకుని జమాత్ సమయం వరకు వేచి చూస్తూ జమాతు సమయానికి అఖామత్ చెప్తారు కదా, ఆ ముందు సమయానికి దువా చేస్తారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో చేతులు ఎత్తి దువా చేస్తారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా అంగీకరిస్తారు. మరి ఇందులో ఎంతమంది మనం ముందున్నామండి? ఇందులో కూడా చాలామంది వెనుకున్నారు. ఎందుకంటే చాలామంది అజా అయ్యాక మస్జిద్కి వచ్చేవారి కంటే ఇఖామత్ అయ్యాక ఎక్కువ వచ్చేవారే ఎక్కువ ఉన్నారు. చాలామంది నమాజ్ యొక్క ప్రారంభంలో వస్తారు, ఇంకొంతమంది నమాజ్ మధ్యలో వస్తారు, ఇంకొంతమంది నమాజ్ చివరిలో వస్తారు, ఇంకొంతమంది నమాజ్కి అయిపోయాక వస్తారు.
కాబట్టి సోదరులారా, ఈ విషయంలో కూడా అల్హమ్దులిల్లాహ్ మనం ఆచరిస్తూ ఉంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన యొక్క దువా కబూల్ చేస్తాడు. నేను ఐదో విషయం చెప్తాను. ఐదో విషయం ఏంటంటే, కోడి కూత కూసే సమయంలో దువా చేస్తే దువా అంగీకరింపబడుతుందంట. కోడి కూత కూసే సమయం, దీని యొక్క దలీల్ ఏంటి? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు, ఇజా సమీఅతుం సియాహద్దీక్ ఫస్అలుల్లాహ్ మిన్ ఫద్లి ఫఇన్న హరాఅత్ మలక. దైవదూతలు ఎప్పుడైతే కనిపిస్తారో అప్పుడు కోళ్ళు కూస్తాయి. ఆ కోళ్ళు కూసినప్పుడు మీరు దువా చేయండి, మీ దువా అంగీకరింపబడుతుంది అన్నారు ప్రవక్త. ఈ హదీస్ ప్రకారం అర్థం చేసుకునే విషయం ఏంటి? కోళ్ళకి దైవదూతలు కనిపిస్తారు, కోళ్ళకి దైవదూతలు కనిపిస్తారు అని చెప్పబడి ఉంది. అదేవిధంగా దీన్ని కొంచెం పరిశీలిస్తే శైతాన్లు ఎవరికి కనిపిస్తారు? కుక్కలకు. మీరు గమనించండి, మస్జిద్లో అజాన్ ఇచ్చేటప్పుడు కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఉంటాయండి. ఎందుకు అరుస్తాయి? హదీస్ ఏంటంటే, అజాన్ ఇచ్చేటప్పుడు శైతాన్ అపాన వాయువును వదులుకుంటూ పారిపోతూ ఉంటాడంట. ఆ సమయంలో కుక్కలకి శైతాన్ కనిపిస్తాడు. ఆ పారిపోయే శైతాన్ చూసి కుక్కలు అరుస్తూ ఉంటాయి. చాలా మంది ఏమనుకుంటారంటే మైకులో అజాన్ వస్తూ ఉంటే అజాన్ విని కుక్కలు కూడా అరుస్తున్నాయి అనుకుంటారు. చూడండి సోదరులారా, ఇది వివరణ. ఎప్పుడైతే కోడులు కూస్తాయో ఆ సమయంలో మనం కూర్చున్నా, నుంచునున్నా, నడుస్తూ ఉన్నా, బండి మీద వెళ్తున్నా దువా, చిన్న దువా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా కబూల్ చేస్తాడు. తర్వాత హలాల్ కమాయి, ధర్మ సమ్మతమైనటువంటి సంపద ఎవరైతే కలిగి ఉంటారో వారి యొక్క దువా అంగీకరింపబడుతుంది అన్నారు. ఈ విషయం చాలా ప్రధానమైన విషయం సోదరులారా. ఎందుకంటే ఈ దునియాలో చాలా మంది హలాల్ కమాయితో లేరు, హరాం యొక్క కమాయితో ఉన్నారు. ధర్మ సమ్మతమైనటువంటి సంపదతో లేరు, హరాంతోనే ఉన్నారు. మీరు పరిశీలించండి ప్రతి విషయానికి. ఉదాహరణకి వడ్డీ చూడండి, వడ్డీ ప్రతి విషయానికి ప్రజలు వడ్డీయే కోరుతున్నారు. అవసరమైతే చాలు వడ్డీకి వెళ్ళిపోతున్నారు, వడ్డీలోనే ఉంటారు, వడ్డీని కోరుకుంటున్నారు, వడ్డీ పొందుతూ ఉన్నారు, వడ్డీ వడ్డీ వడ్డీ, ప్రతి విషయంలో వడ్డీ. ఇది నిషేధం. ఇంకా మనం పరిశీలించినట్టయితే సంపద మనకు వస్తుంది అంటే అది హరామా హలాలా అనేది లేదు. సంపద అంతే చాలు, అది హలాలైనా హరామైనా. చాలామంది ఈ విధంగా చాలామంది గుమ్రా అయిపోయినారు సోదరులు. ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే హరాం సంపదతో ఎవరైతే అల్లాతో దువా చేస్తారో ఆ దువా అంగీకరింపబడదు అని హదీసులు చెప్తుంది. ధర్మసమ్మతమైనటువంటి సంపదతోనే దువా చేయాలి. అయితే ఎవరైతే హరాం సంపదని కోరుకుని దానితో తింటూ దాన్ని కోరుకుంటూ జీవితం సాగిస్తూ ఉన్నారో వారి యొక్క దువా ఎందుకు అంగీకరింపబడదు అంటే ప్రవక్త ముహమ్మద్ వారు చెప్తున్నారు, మద అమహు హరాం, అతను తినే తిండి హరామై ఉంది కాబట్టి దువా అంగీకరింపబడదు. మష్రబుహు హరాం, అతను తాగే నీరు ఉంది కదా అది కూడా హరాం కాబట్టి అతని దువా అంగీకరింపబడదు. మల్బసుహు హరాం, అతను వేసుకునే బట్టలు కూడా హరాం అయిపోతాయి. వగుదియ బిల్ హరాం, అతను పూర్తి జీవితం హరాం అయిపోతుంది. ఫఅన్న యుస్తజాబు లిజాలిక్, మరి అతని దువా ఎలా అంగీకరింపబడుతుంది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కాబట్టి సోదరులారా, హరాంను వదిలేయాలి, హలాల్తో ఉండాలి, ధర్మసమ్మతంగా ఉండాలి. ఉండి దువా చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తప్పకుండా మన యొక్క దువా అంగీకరిస్తాడు. అయినా కానీ ప్రజలు హరాంతోనే ఉంటున్నారు, హరామే తింటారు, హరామే తాగుతారు, జీవితంతో హరామే కోరుకుంటారు అంటే చూడండి సోదరులారా, ఇది ఎంత చెప్పినా కానీ ఇలాగే ఉంటారు. ఎందుకంటే హదీస్ కూడా అలాగే ఉంది. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ప్రళయానికి ముందు ప్రజలు ఎలా ఉంటారంటే వచ్చే సంపద హరామా హలాలా చూడరు, ప్రళయానికి ఒక సూచన అన్నారు. అయితే వారి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు, లా యద్ఖులుల్ జన్నత లహ్మున్ నబత మిన్ సుహత్. తెలిసి కూడా ఎవరైతే, తెలిసినా తెలియకపోయినా ఎవరైతే హరాం సంపదని కోరుకుంటూ, హరాం తింటూ, హరాం తాగుతూ, హరాంతో శరీరం పెంచారో, హరాంతో ఈ మాంసాన్ని పెంచారో, శరీరంలో ఉండేటువంటి ఒక్క మాంసపు ముక్క హరాంతో పెరిగినా కానీ, శరీరంలో ఉండే ఒక్క మాంసపు ముక్క హరాంతో నిషేధంతో పెరిగినా కానీ ఆ ఒక్క ముక్క చాలు పూర్తి శరీరాన్ని నరకాగ్నిలో పడేయడానికి. ఆ ఒక్క ముక్క చాలు. హరాం చిన్నదే కదా అనుకుంటాం, ఆ చిన్నదాంతో సంపాదిస్తాం, తింటాం, శరీరంలో ఒక్క చిన్న మాంసం పెరిగినా అది నరకాగ్నిలో తీసుకుంటాం. చూడండి సోదరులారా, కాబట్టి అలాంటి వాడి యొక్క దువా అంగీకరింపబడదు. ధర్మ సమ్మతమైన సంపదతో దువా చేస్తే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంగీకరిస్తాడు. చూడండి సోదరులారా, తర్వాత ఏడోది ఏంటి అంటే, ఈ విషయం అర్థం చేసుకుంటే చాలా మంది వదిలేశారని చెప్పొచ్చు. ఏంటది? ఇతరుల కొరకు దువా చేయడం. ఇతరుల కొరకు ఎవరైతే దువా చేస్తారో వారి యొక్క దువా అంగీకరింపబడుతుంది అని చెప్పబడింది.
సర్వసాధారణంగా దువా అనేది మనకి మనం చేసుకుంటాం, మన కుటుంబం కోసం చేసుకుంటాం, లేదా తోటి సాథీలు గుర్తుంచుకుంటే గుర్తుంచుకుంటాం. కానీ తోటి విశ్వాసులు, సాథీలు వారి యొక్క మంచి చెడుల గురించి, వారి యొక్క రిస్క్ గురించి, ఉపాధి గురించి, వారి యొక్క బీమారీ గురించి, వీటి గురించి ఎవరైనా దువా చేస్తారా? కానీ అది ఎంత గొప్ప ఆచరణ అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తున్నారు హదీసుల్లో, దావతుల్ ముస్తజా దావతుల్ యకీ, ఎవరైతే ఇతరుల కొరకు దువా చేస్తారో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వాళ్ళ యొక్క దువా అంగీకరిస్తాడు. ఇంకా వారితో పాటు దువా చేసిన వారి యొక్క దువా కూడా అంగీకరిస్తాడు. చూడండి సోదరులారా, ఉదాహరణకి మన యొక్క స్నేహితుడు కొంచెం దూరంలో ఉన్నాడు, అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. మనం దువా చేస్తాం, వల్ల అతనికి సహత్ ప్రసాదించు, ఆరోగ్యాన్ని ప్రసాదించు, దువా చేస్తాం. ఇంకా అతనికి ఏ విషయాల్లో అయితే అల్లా రిస్క్ ప్రసాదించు, ఆహారాన్ని ప్రసాదించు, అతని కష్టాన్ని దూరం చేయి, అతని యొక్క కుటుంబానికి నీ యొక్క ఇది ప్రసాదించు, దువా చేస్తాం కదండి. ఎన్ని విధాలుగా చేస్తాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి అల్హమ్దులిల్లాహ్ ప్రసాదిస్తాడు, దువా చేసిన వారికి కూడా ప్రసాదిస్తాడు. దేని గురించి దువా చేస్తే దాని గురించి. ఈ రోజులు అలాంటి వారు ఉన్నారు. ఈ రోజులు ఎలాంటి అంటే, ఈ రోజులు మనం బాగోకపోయినా పర్వాలేదు, పక్కవాడు మాత్రం బాగోకూడదు. మనం నాశనం అయిపోయినా పర్లేదు, పక్కోడు మాత్రం ఉన్నత స్థాయికి రాకూడదు. అలాంటి రోజులు ఇవి. మన గురించి, మన ఆరోగ్యం గురించి, మన బాగోగుల గురించి దువా చేస్తారు. కానీ ఎంత గొప్ప ఆచరణ అంటే సోదరులారా, అల్లాహ్ దైవ ముసలి వారు చెప్పిన హదీసుల ప్రకారం దువా అనేది అల్హమ్దులిల్లాహ్ మనం అంగీకరించడానికి గల ఇది ఒక గొప్ప విషయంగా చెప్పారు. సహబాలు, పూర్వ సహబాలు అబూ దర్దా రజియల్లాహు అన్హు వారైతే తన తోటి సహబాల గురించి సజ్దాలో సుమారు 70 మందిని గుర్తుంచుకునేవారట. గుర్తుంచుకోవడం కాదు, వారి యొక్క ఉపాధి గురించి, వారి ఆరోగ్యం గురించి, వారి యొక్క జ్ఞానం గురించి దువా చేసేవారట అబూ దర్దా రజియల్లాహు. అదేవిధంగా మరొక సహాబీ గురించి చెప్పబడి ఉంది, అబూ హమ్దూన్ అల్ కస్సార్. ఈయన కూడా ఒక సహాబీ. ఈయనైతే రాత్రి పడుకునేటప్పుడు ఒక డైరీ తీసేవాడు. ఆ డైరీలో 300 పేర్లు ఉండేయట, 300 పేర్లు. ఆ 300 మందిని కూడా ఆయన నోటితో ఉచ్చరించి వారి యొక్క ఉపాధి గురించి అల్లాతో దువా చేసేవారు, ఆరోగ్యం గురించి దువా చేసేవారు, కష్టం గురించి దువా చేసేవారు. అప్పుడు నిద్రపోయేవాడు. ఇతరుల కొరకు దువా చేయడం అంటే ఇది ఎంత గొప్ప ఆచరణ చూడండి సోదరులారా. అల్హమ్దులిల్లాహ్, దువా కుబూలయ్యే విషయాల్లో ఇదొకటి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మరొకటి ఏంటంటే హజరత్ యూనుస్ అలైహిస్సలాం వారి యొక్క దువా ఎవరైతే చేస్తారో ఆ తర్వాత మనం ఏ దువా కోరుకున్నా, ఆ దువా అంగీకరింపబడుతుంది. ఏంటి యూనుస్ అలైహిస్సలాం వారి దువా? లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్నీ కున్తు మినజ్ జాలిమీన్. ఈ దువా చేసి ఆ తర్వాత నువ్వు ఏ దువా కోరుకున్నా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా అంగీకరిస్తాడు. తర్వాత జుమ్మా రోజు అసర్ తర్వాత, జుమ్మా రోజు అసర్ తర్వాత ఎవరైతే దువా చేస్తారో ఆ దువా ఖచ్చితంగా అంగీకరింపబడుతుంది అని చెప్పబడింది. అనేక హదీసుల్లో చెప్పబడింది. ఇంకా జుమా గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్తున్నారు, మా బైన అయ్యుజ్లిసల్ ఇమాం ఇలా అయ్యుఫ్దస్సలా. జుమ్మా రోజు ఇమాం మెంబర్పై నుంచున్నప్పుడు అప్పటి నుంచి మరియు నమాజ్ కోసం మెహరాబ్కి తిరుగుతాడు కదా, అప్పటి నుంచి నమాజ్ అయిపోయిన తర్వాత అస్సలాం తిప్పే వరకు కూడా 4 సందర్భాలు చెప్పబడి ఉన్నాయి. ఈ 4 సందర్భాల్లో ఎవరైతే దువా చేస్తారో అల్హమ్దులిల్లాహ్ దువా అంగీకరింపబడుతుంది. ఏంటి? ఇమాం మెంబర్ పై నుంచున్నప్పుడు దువా ఒక సందర్భం, మెంబర్ ఖుత్బా అయిపోయింది, రెండోసారి కూర్చుంటారు కదా ఖుత్బా ఇవ్వడానికి, అప్పుడు రెండోసారి, మూడోసారి ఖుత్బా అయిపోయిన తర్వాత ఆయన నమాజ్ కోసం మిహ్రాబ్ వైపు తిరుగుతాడు, అప్పుడు ఒకసారి, తర్వాత నమాజ్లో సజ్దాలో ఒకసారి. ఈ 4 సందర్భాల్లో ఎవరైతే దువా చేస్తారో వారి దువా అంగీకరింపబడుతుంది అని చెప్పబడి ఉంది. తర్వాత దరూద్, ఎవరైతే దువా చేసేటప్పుడు దరూద్ చదువుతారో వారి యొక్క దువా అంగీకరింపబడుతూ ఉంది. ఈ హదీస్ ఏంటి? ఉబై బిన్ కాబ్ రజియల్లాహు అన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అడిగారు, ఓ దైవ ప్రవక్త, నా యొక్క దువాలో ఎక్కువగా దరూదే ఉంటే ఏంటి నాకు ఫాయిదా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎంత ఎక్కువగా దరూద్ చదువుతావో ఆ తర్వాత నువ్వు ఏమి అడిగినా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా కబూల్ చేస్తాడు. చూడండి, రెండు చేతులు ఎత్తి అల్లాతో దువా చేసుకునే విధానంలో కూడా ఇది ప్రధానమైనది. మనం అల్లాతో రెండు చేతులు ఎత్తి దువా చేస్తామా? దరూద్తో ప్రారంభించాలి. అల్లాహుమ్మ సల్లి అలీ ముహమ్మద్ వ అలా అలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వ అలా అలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. దరూద్తో మనం ప్రారంభించాము. అల్లాని ఏం అడుగుతామో అల్హమ్దులిల్లాహ్ అడిగాము. తర్వాత దరూద్తో మన యొక్క దువా ముగించాము. అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన యొక్క దువా కబూల్ చేసేస్తాడు. చూడండి సోదరులారా, తర్వాత ఏంటంటే అల్లా పేరుతో, ఇంకా ఎవరి పేరు లేదు, అల్లా పేరుతో దువా ప్రారంభించాం, అల్లా సుబ్హానహు వ తఆలా దువా కబూల్ చేస్తాడు. దీనికి అనేక ఆధారాలు ఉన్నాయి. ప్రవక్తలు సహబాలందరూ కూడా కష్టం వచ్చింది అంటే వెంటనే అల్లాతో దువా చేసేవారు, అల్లా సుబ్హానహు వ తఆలా దువా కబూల్ చేసేవారు. తర్వాత రాత్రి సమయంలో మెలకు వస్తే, రాత్రి సమయంలో మెలకు వస్తే దువా చేయండి. ఏంటి ఆ దువా? లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్క్ వలహుల్ హమ్ద్ వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్, సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లా, లా హౌల వలా ఖువ్వత ఇల్లా బిల్లాహ్. రాత్రి మనం నిద్రపోతాం, మధ్యలో తిరగవచ్చు. ఎవరైతే ఈ దువా చదివి అల్లాహతో దువా చేస్తారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి యొక్క దువా వెంటనే కబూల్ చేస్తాడు. చూడండి సోదరులు, ఇంకా దీనికి సంబంధించి దువా కబూల్ చేసే విషయాలు చాలా ఉన్నాయండి. అదేవిధంగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హదీస్ ఏంటంటే, నమాజు ముగిసిన అనంతరం ఎవరైతే దువా చేస్తారో వారి దువా కూడా అంగీకరింపబడుతుంది అని. అయితే ఈ విషయంలో ఇఖ్తిలాఫ్ ఉంది. చాలామంది ఏం చెప్తుంటారు, నమాజ్ ముగిసిన అనంతరం సాతీలు దువా చేయరు, ఇమాం గారు దువా చేస్తారు, వెనకాల సాతీలు ఆమీన్ ఆమీన్ అంటారు. మరి దీని గురించి మనం ఉలమాని అడిగితే ఉలమా చెప్పే మాట ఏంటంటే, హదీసుల్లో ఎక్కడా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ అయిన వెంటనే దువా చేస్తే వెనుక సాతీలు సహబాలు ఆమీన్ ఆమీన్ చెప్పినటువంటి ఆధారాలు లేవు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నమాజ్ ముగిసిన అనంతరం వెనుక ముందుకు ఫ్రంట్కి తిరిగేవారు, సహబాల వైపుకు తిరిగేవారు. తిరిగి ఆయన స్వయంగా దువా చేసుకునేవారు. సహబాలు కూడా దువా ఎవరికి వారు చేసుకునేవారు. కాబట్టి సోదరులారా, ఈ విధానాన్ని అమలు చేయాలి. ఇంకా రోజేదారు రోజా విప్పే సమయంలో, రోజేదారు రోజా కాసేపట్లో విప్పుతున్నాడు, ఆ సమయంలో దువా చేయండి, దువా అంగీకరింపబడుతుంది.